అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే చేపలు తీసుకున్నానండి. చేపల కర్రీ చేస్తున్నాను, చేపల పులుసు చేస్తున్నాను. చేపల పులుసు కావాల్సినవన్నీ ఇదిగోండి. ఇదిగోండి, ఇది టమాటా ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ధనియాలు జీలకర్ర ఎండుమిర్చి పేస్ట్ అన్నమాట అండి. ఇప్పుడు మనం ఇదిగోండి చేపలు, ఇవి కానగదుళ్ళు అన్నీ ఉన్నాయండి ఇందులోనే. ఇదిగోండి సిదువులు, చింతపండు నానేసాను. ఇదిగోండి పసుపు, కారం, ఉప్పు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం చేపల పులుసు రెడీ చేసుకుందామండి. ఎందుకంటే ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. మనం ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసుకుందాం. వేసాం కదండి. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. కొంచెం వేస్తాను, సరిపోదు. టమాటాలు కలర్ఫుల్గా లేవు, కొంచెం పచ్చిగా ఉన్నాయన్నమాట అందుకే. ఇంకాసేపు మనం వేపుకుందాం. ఇందులో మనం పసుపు వేసేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముద్ద కూడా మనకు సరిపోతుంది. ఇందులో ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. చేపలు ఎక్కువ ఉన్నాయి కదండి, ఒక 2 స్పూన్లు వేద్దాం. ఇదిగోండి 2 స్పూన్లు వేసాను. ఇదిగోండి బాగా వేగుతుంది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ధనియాలు, జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క, ఇది ఒక స్పూన్ వేస్తాను. ఇదిగో బాగా ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఆయిల్ అంతా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందామండి. ఒక 3 స్పూన్లు వేసాను. సరిపోతే మనం మళ్ళీ వేసుకుందాం. ఇది ఒక్క నిమిషం ఇలాగా ఉడికిన తర్వాత మనం చేపలు వేసేసుకుని ఈ మధ్యన అయితే చేపలు వండలేదులేండి, ఒక వారం అయింది. నిన్న వచ్చిందంట, మేము రాజమండ్రి బట్టలకు వెళ్ళాం కదండి, వచ్చిందంట. తీసుకుని తనే చేసేసింది. ఇప్పుడు మళ్ళీ నేను శుభ్రంగా కడుక్కుంటాను. ఇప్పుడు మనం చేపలు వేసేసుకుందామండి. చిన్నవే అండి, పెద్దవి కాదు. మనం ఇవన్నీ వేసేసుకుందాం. కానాగదులు ఇవన్నీ కానాగదులేండి ఎక్కువ. ఇవో ఇవన్నీ కానాగదులే, చిన్నగా ఉన్నాయన్నమాట అండి. బాగానే ఇస్తుంది మాకు. ఇవి సిదువులు అంటారు. ఇవి ఇగురు చేసుకుంటే బాగుంటాయండి. మనం ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేద్దామండి. మీరు ఏం కర్రీ చేసుకుంటున్నారు? ఇప్పుడు మనం ఇందులో ఒక అర గ్లాస్ నీళ్ళు వేసాను. ఇలాగ అది కొంచెం ఉడుకుతుంది. ఇప్పుడు చింతపండు పులుసు పిసుకుతాను. ఇలాగనే మూత పెట్టి చింతపండు పిసికేస్తానండి. చూసారా? ఇప్పుడు మనం పులుసు వేసేసుకుందాం. ఈ సముద్రం చేపలేమో పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? ఇదిగోండి మనం పులుసు పిసుకున్నాను కదా, పులుసు ఇలా వేసేసి మనం పులుపు అది చూసుకుని ఒక్కసారి మనం కలిపేసుకుందాం. కొత్తిమీర లేదండి, కొత్తిమీర ఉంటే కొంచెం నీళ్ళు వేస్తాను. కానీ కొంచెం వేసేస్తున్నాను. ఇదిగోండి పులుసు పోసాం కదా, ఒకసారి ఇలా కలిపేసి మనం ఒక 2 మరుగులు మరిగిన తర్వాత మనం ఉప్పు అది చూసుకుందామండి. ఇలాగా మూత పెట్టుకుందాం, శుభ్రంగా మరుగుతుంది. ఇదిగోండి పులుసు మరుగుతుంది కదా, ఒకసారి మనం ఇప్పుడు ఉప్పు చూస్తాను. ఉప్పు చూసి మనం ఉప్పు కారం సరిపోతే వేద్దాం. సరిపోయిందండి. కారమే కొంచెం పడుతుంది అనుకుంటున్నాను, కారం సరిపోలేదు. ఒక స్పూన్ కారం వేస్తాం.
సరిపోతుంది. కొత్తిమీర లేదండి, కొంచెం ఒక 2 నిమిషాలు మరగాల, మరగద్దాం సిమ్లో పెట్టి. ఆయిల్ వస్తుంది కానీ ఇవన్నీ కాన సిదువులు, కానాగరుసులు
579.
ఇద్దాం.
కాంపిటీషన్ లేదు లీడర్.
మనం మూత పెట్టుకుందామండి.
జాగ్రత్తగా చదువుకుని మార్కులు తెచ్చుకో.
ఒకసారి చూసుకుందామండి. పులుసు మరిగిపోయింది సరే, ఇదిగోండి చూసారా. మనం ఒకసారి మళ్ళీ చూస్తున్నాను. ఇది పెట్టుకుందాం. పుల్ల పుల్లగా బాగుందండి. ఇదిగో చూసారా, ఇదిగో కానాగదులు అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. సముద్రం చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. అవి ఎలా ఉన్నా చిన్న చిన్న చేప అయినా చాలా బాగుంటుందండి మనం ఎలా పెట్టినా కూడా. ఇప్పుడు మనం కొంచెం మెంతిపిండి వేద్దాం. ఇదిగోండి కొంచెం మెంతిపిండి వేద్దాం. మెంతిపిండి ఎందుకు వేసుకున్నా మంచిదండి. ఇప్పుడు మనం మూత పెట్టుకున్నామండి. ఇంకొక నిమిషం మరగనిద్దామండి. మొత్తం మరిగిపోయింది. టేస్ట్ అన్నీ కూడా చాలా బాగుంది. ఉప్పు కారాలు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇదిగోండి చేపల పులుసు మొత్తం మరిగిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర లేదు కదా, కరివేపాకు ఇలా చిన్న చిన్న ముక్కలు వేసుకుందాం. అన్నీ కూడా మనకు కరెక్ట్గా సరిపోయినాయి. ఈరోజు ఈ చేపల పులుసు ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel కి సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చాలా అవసరం, మరి ముఖ్యం కూడా అని లైక్ చేయండి. వీడియో మొత్తం కూడా చూడండి, స్కిప్ చేయొద్దు. ప్రతిదీని చూస్తేనే కదా మీకు తెలుస్తుంది అది బాగుందో లేదో. నేను తయారు చేసే విధానం మీరు ఎలా చేస్తున్నారో నేను ఎలా చేస్తున్నానో తెలుస్తుంది కదా. కామెంట్ రూపంలో కూడా మీరు చెప్పచ్చు. ఈరోజైతే మందే కానాగదుల పులుసు ఎలా ఉందో చూసి లైక్ ఇవ్వండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను. లైక్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు వస్తాను.